శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రఖ్యా. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో 19 జనవరి 2025 నుండి 25 జనవరి 2025 వరకు గల గోచార గ్రహ సంచార విధంగా ఈ వార ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, 27 నక్షత్రాల వారికి ఎలా ఉంటుంది, ఏ పరిహారాలు చేసుకోవాలి అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ వారం మనకి గ్రహస్థితి చూసినప్పుడు
ద్వాదశ రాశుల వారికి కూడా లాభస్థానంలో శని గ్రహం సంచారం చేస్తుంది. మనం భచక్ర ప్రకారం చూసిన కుంభరాశిలో వ్యయస్థానంలో రాహువు సంచారం చేస్తున్నాడు. ద్వితీయ స్థానం వృషభంలో గురువు వక్రించి సంచారం చేస్తున్నాడు. ధనుసు రాశిలో శుక్రుడు. ఇటువంటి గ్రహస్థితి కన్యా రాశిలో కేతు సంచారం ప్రకారం రవి మకర రాశిలో ఈ సంచారం ఆధారంగా ద్వాదశ రాశుల వారికి 27 నక్షత్రాల వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి అంటే అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం చెందిన వాళ్ళు మేషరాశి వారు. రాశ్యాధిపతి కుజుడు. ముఖ్యంగా
ఈ వారం మీకు సంబంధం ఉద్యోగ సంబంధమైన విషయాల్లో అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో పని భారం పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే అధికారుల నుండి కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఎవరైనా వివాహ సంబంధమైన విషయాలు ప్రయత్నించే వారికి కొత్త ప్రపోజల్స్ రావడం కానీ ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబంలో సంతోషమైన వాతావరణం ఉంటుందని చెప్పవచ్చు. విద్యార్థులు కూడా చాలా మటుకు పరిశోధనా రంగాల్లో పనిచేసే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ వారం మీకు ఏంటంటే ఒక రకమైన శక్తి, పని భారం వలన కొంచెం కోపానికి కారణం, ఒత్తిడి, శ్రమ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు ముందు నుంచి ప్లాన్ చేసుకుంటే కనుక ఆ విషయాల్లో మనకి చాలా మటుకు తగ్గించుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇక మన ఈ నక్షత్ర గమనం చూసినప్పుడు అశ్విని నక్షత్రం వారికి ఈ వారం ఆర్థిక వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు ఎదుర్కొనే విషయం ఉండి ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. భరణి నక్షత్రం వారి కుటుంబంలో సంతోషకరమైన సంఘటనలు జరుగుతాయి. వ్యాపారంలో లాభాలు సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది. ఆరోగ్యం కూడా చాలా మటుకు సహకరిస్తుందని చెప్పవచ్చు. కృత్తికా నక్షత్రం వారు చూసినప్పుడు ఈ వారంలో కొంచెం చిన్నపాటి అనారోగ్య సమస్యలు బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగంలో కూడా కొంచెం ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబంలో ముఖ్యమైన సంభాషణ జరిగేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ఆర్థిక పరిస్థితి కూడా మనకి ఈ వారం చాలా మటుకు సాధారణంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ వారం అంతా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం, కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడం వలన చాలా వరకు మనం అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతాం. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి అంటేనే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు చెందిన వారు వృషభ రాశి వారు. రాశ్యాధిపతి శుక్రుడు. ఈ వారం మీకు కొంచెం రిలాక్స్గా ఉండడానికి అవకాశం ఇస్తుంది. ఆర్థిక విషయాల మటుకు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ వారంలో మీకు ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబంలో కూడా చిన్న చిన్న వివాదాలు, కొంచెం ఘర్షణలు వాతావరణం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఆరోగ్యం ప్రకారంగా కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. అలాగే మీకు కొంచెం కొత్తగా కళాశాల, విదేశీ కళాశాలలో ప్రవేశం కోసం వెళ్ళే విద్యార్థులకి చాలా మటుకు అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. ఈ రాశిలోనే గురువు సంచారం వక్రించి ఉండటం వలన కొంచెం ఏదైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆర్థిక విషయాల మీద కొంచెం జాగ్రత్తగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో కూడా ఈ వారం అంతా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వారంలో మీకు రోహిణీ నక్షత్రం వారికి చేపట్టిన పనుల్లో కొంచెం ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రయాణాల్లో కూడా జాగ్రత్త వహించాలి. కుటుంబంలో కొంచెం మాట పట్టింపులు పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మృగశిర నక్షత్రం వాళ్ళు చూసినప్పుడు కెరీర్లో పురోగతి చాలా బాగుంటుంది ఈ వారం కొంచెం. అంటే అలాగే వ్యాపార సంబంధమైన విషయాల్లో కూడా మీకు లాభాలు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో కొంచెం సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం కూడా ఈ వారం మీకు సహకరిస్తుందని చెప్పవచ్చు. వీలైనంత వరకు అనుకూలమైన ఫలితాలు పొందడానికి వృషభ రాశి వారు ప్రతిరోజు కూడా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం వలన చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు చెందిన వారు మిథున రాశి వారు అవుతారు. రాశ్యాధిపతి బుధుడు. ఈ మిథున రాశి వారికి ఈ వారం చూసినప్పుడు కుటుంబంలో ముఖ్యంగా సంతోషకరమైన సంఘటనలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యం కూడా చాలా మటుకు సానుకూలంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఆర్థిక విషయాల పరంగా చూసినప్పుడు ఈ వారం చాలా బాగుంది. అలాగే మీకు ముఖ్యంగా ఈ వారం అంతా కొంచెం ప్రతి పని కూడా కిందటి అంటే కూడా చాలా వేగంగా జరుగుతుంది. అంటే గతంలో నిలిచిపోయిన పనులన్నీ కూడా ఈ వారం పూర్తి చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ వారంలో మీకు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి కానీ, కొత్త రకాలైన పనులు సాధించడానికి కానీ చాలా అనుకూలంగా ఉందని చెప్పింది. ఆరోగ్యం కూడా చాలా మటుకు మీకు సహకరిస్తోందని చెప్పవచ్చు. ఇక నక్షత్ర ప్రకారం చూసినప్పుడు ఆరుద్ర నక్షత్రం వారికి ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ తయారవుతుంటే కనుక వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. విజయ అవకాశాలు మెరుగుపడటానికి కూడా చాలా అవకాశం ఉంది. అలాగే ఎవరైనా సొంతంగా వ్యాపారం కొత్తది ప్రారంభించాలన్నా వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. చాలా మటుకు కుటుంబంలో సంతోషమైన వాతావరణం కూడా ఉంటుంది. పునర్వసు నక్షత్రం వారికి చూసినప్పుడు ఆర్థిక విషయాలు కూడా కొంచెం జాగ్రత్తగా వహించాలి. ఈ వారంలో మీకు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం నియంత్రణ తీసుకోండి. కుటుంబంలో కూడా చిన్నపాటి వివాదాలు, ఘర్షణలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అలాగే ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ వహించండి. ముఖ్యంగా ఈ వారం మిథున రాశి వారు ఉత్తమమైన ఫలితాలు పొందాలంటే కనుక శనిగ్రహ సంబంధించిన స్తోత్ర పారాయణ చేసుకోవడం, దుర్గా స్తోత్ర పారాయణ చేయడం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం వలన చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి అంటేనే పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు చెందిన వారు కర్కాటక రాశి వారు. రాశ్యాధిపతి చంద్రుడు. కర్కాటక రాశి వారికి ఈ వారం కొంచెం ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే చాలా కాలం నుంచి మీరు చేయాలనుకున్న పనులు ఏమన్నా ఉంటే అవి పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో మటుకు కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. పని భారం పెరగడం వల్ల కావచ్చు, ఉద్యోగంలో ఒత్తిడి, అలసట ఉండే అవకాశం, దానివల్ల కూడా కొంచెం సమయానికి మీరు ఆహారం తీసుకోవడం వల్ల కొంచెం ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ప్లాన్ చేసుకొని మీరు ప్రయత్నిస్తే కనుక చాలా మటుకు సానుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా చూసినప్పుడు ఈ వారం చాలా మటుకు అనుకూలంగానే ఉంది. కుటుంబంలో ముఖ్యమైన సంభాషణలు, ముఖ్యమైన చర్చలు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి చాలా మటుకు అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా ఈ మాసంలో మీకు ఈ వారం అంతా చూస్తే కనుక వీలైనంత వరకు ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అలాగే పుష్యమి నక్షత్రం వాళ్ళ చూసినప్పుడు కెరీర్లో పురోగతి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. పై అధికారుల నుండి కూడా కొత్త బాధ్యతలు, ప్రశంసలు రావచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో సంతోషకరమైన సంఘటనలు జరిగితే ఆర్థిక పరిస్థితి కూడా గతం కంటే మెరుగుపడుతుందని చెప్పవచ్చు. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్త అవసరం. ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంది. కుటుంబంలో చిన్న చిన్న వివాదాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించాలి. ప్రతిరోజు కూడా మీరు అనుకూలమైన ఫలితాలు పొందాలంటే సూర్యారాధన చేసుకోవడం, ఓం భాస్కరాయ నమః అనే మంత్రాన్ని వీలైనంతసార్లు జపించడం వల్ల కూడా అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, కృత్తిక 1వ పాదం చెందిన వాళ్ళంతా సింహరాశి. రాశ్యాధిపతి రవి. ఈ వారం మీకు చేపట్టే పనుల్లో ముఖ్యంగా కొంత ఏంటంటే కొంచెం ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికంగా కూడా గతం కంటే కొంచెం చిన్నపాటి ఇబ్బందులు, రుణాలు చేసే పరిస్థితులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కొంచెం వారంలో ఎక్కువ డబ్బు అవసరం ఉంటుంది. అంటే కొంచెం ఖర్చులు పెరిగే అవకాశం కాబట్టి కొంచెం ఇక్కడ ఈ విషయంలో మీరు మొదటి నుంచి కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ జీవితంలో ఈ వారం వివిధ రంగాలు హెచ్చుతగ్గులు ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీకు ఏంటంటే ఈ మాసంలో మీరు కొంచెం స్నేహితులతో కానీ కొంతమందితో కానీ కొంచెం ఉండే అవకాశాలు కల్పిస్తున్నాయి. వాహన ప్రయాణాల విషయాలు మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం చేసేటప్పుడు ఆర్థిక ఇబ్బందులు కూడా ఈ ఖర్చుల వలన ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యి రుణాలు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి వీలైనంత వరకు అనవసర ఖర్చులు నియంత్రించండి. కుటుంబంలో మాట పట్టింపులు పెరిగే అవకాశాలు కూడా మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో ముఖ్యంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
అలాగే మఖా నక్షత్రం వాళ్ళకి ఈ వారంలో లాభసాటిగానే ఉంది. కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగానే గడుపుతారు. విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది కాబట్టి చూసుకొని కొనండి. కెరీర్లో పురోగతి కూడా బాగుంది. పుబ్బా నక్షత్రం వారికి చూసినప్పుడు కొంచెం ఈ వారం ఉద్రిక్తమైన వాతావరణం, మీకు కొంచెం కోపం పెరిగే అవకాశం ఉంది. చిన్న చిన్న విషయాలు కూడా ఉద్రేకపడే స్వభావం వలన చాలా మా కుటుంబంలో మాట పట్టింపులు వచ్చే అవకాశాలు పెరుగుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. ఆరోగ్య పరిస్థితి కొంచెం మెరుగుపడుతుంది. స్నేహితులు కొంచెం సహాయం కూడా మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఉత్తరా నక్షత్రం వారు చూసినప్పుడు ఈ వారంలో మీరు ఉద్యోగ సంబంధమైన విషయాల్లో పురోగతి బాగుంటుంది. పై అధికారుల నుండి కొంత బాధ్యతలు కూడా స్వీకరించే అవకాశాలు వస్తున్నాయి మీకు. ఎవరైనా వివాహం కాని వారు ఎవరికుంటే వివాహం అవకాశాలు, వివాహ ప్రతిపాదనలు రావడం కానీ ప్రపోజల్స్ రావడం కూడా అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో సంతోషంగానే ఉంటుంది. మీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం, బుధగ్రహ సంబంధించిన స్తోత్ర పారాయణ చేయడం వలన చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి కన్యా రాశి. కన్యా రాశి అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా 1, 2 పాదాలు చెందిన వారు కన్యారాశి వారు. రాశ్యాధిపతి బుధుడు. ఈ వారం వీరికి చూసినప్పుడు మీకు చాలా మటుకు ఆరోగ్యపరంగా చూస్తే చాలా మటుకు చాలా బాగుంది. అలాగే కెరీర్ పరంగా కూడా చాలా పురోగతి కనిపిస్తుంది ఈ వారంలో. అంటే మీకు ఏమన్నా కొంచెం ఇంత గతం కంటే కూడా ఇంప్రూవ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. వ్యాపార సంబంధమైన విషయాల్లో కూడా మంచి లాభాలు రావడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కుటుంబంలో కూడా సంతోషకరమైన వాతావరణం చక్కగా కనిపిస్తోంది. ఆరోగ్యం కూడా ఈ వారం చక్కగా మీకు సహకరిస్తుందనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల యొక్క వాళ్ళ మీద శ్రద్ధ చూపించడం, వాళ్ళ అవసరాలను గుర్తించడం వల్ల కూడా వాళ్ళ సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయి మీకు. ఈ వారం మీకు కెరీర్లో కూడా మీరు మిమ్మల్ని గతం కంటే కూడా ఎప్పటి నుంచి మీరు ఎదురు చూసిన అవకాశాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే విదేశీ విశ్వవిద్యాలయాలైన విద్యార్థులు ప్రవేశం కోసం ప్రయత్నిస్తుంటే కనుక వారికి దానికి సంబంధించిన విషయాలు విజయావకాశాలు మెరుగుపడతాయని చెప్పవచ్చు. అలాగే వైవాహిక జీవితం కూడా చాలా మటుకు అనుకూలంగానే ఉంది. ఈ ఈ ముఖ్యంగా హస్తా నక్షత్రం వారికి చూసినప్పుడు మనకి ఈ వారం అంతా కూడా ఆర్థిక విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అలాగే కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు వస్తే అవకాశం ఉంది. ఆరోగ్యమే శ్రద్ధ వహించండి హస్తా నక్షత్రం వాళ్ళు. ఇక చిత్తా నక్షత్రం వాళ్ళు చూసినప్పుడు కుటుంబంలో సంతోషకరమైన సంఘటనలు జరుగుతాయి. వ్యాపారంలో లాభాలు సాధించవచ్చు. కొత్త కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ అవ్వటం కానీ రావటం కానీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ప్రతిరోజు కూడా మీరు మంగళవారం నాడు గణపతి ఆరాధన, కేతుగ్రహ స్తోత్ర పారాయణ చేయడం వలన చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి తులారాశి.
తులారాశి చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2 పాదాలు చెందిన వారు తులారాశి వారు. రాశ్యాధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారికి చూసినప్పుడు ఈ వారం మీకు ఎవరైనా చాలా మటుకు అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్యంలో మంచి మార్పులు అయితే ఈ వారం మీకు కనిపిస్తుంది. ఎవరైనా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా మటుకు విజయావకాశాలు మెరుగుపడటానికి అవకాశం ఉంది, చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ వారంలో మీరు ఏమైనా సొంతంగా వ్యాపారం ప్రారంభించాలన్నా దానికి వాతావరణం చాలా అనుకూలంగా ఉంది. కానీ ఈ వారంలో కొంచెం మీకు వచ్చే ఆదాయం కంటే కూడా ఖర్చు ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ కొంచెం మీరు ఖర్చుల విషయంలో కొంచెం నియంత్రించుకోవాలి. అలాగే ఈ సంభాషణ సమయంలో కొంచెం చిన్నపాటి ఆర్థిక సంబంధమైన విషయాలు చిన్నపాటి ఘర్షణలు వచ్చే అవకాశం ఉంది కుటుంబంలో, కాబట్టి అక్కడ కూడా మీరు చాలా మటుకు జాగ్రత్త వహించండి. అలాగే కెరీర్లో మటుకు ఈ వారంలో మీకు విజయం సాధించగలుగుతారు. కొన్ని సవాళ్ళను కూడా మీరు ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఎవరైనా గవర్నమెంట్ సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు కానీ, ప్రిపేర్ ఉద్యోగం తయారయ్యే వాళ్ళకి కానీ చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అలాగే గృహ సంబంధమైన వస్తువులు అవి కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుందనే చెప్పవచ్చు. ఇక మనం స్వాతి నక్షత్రం వారికి చూసినప్పుడు ఈ వారం అంతా కూడా మీకు చాలా మటుకు అనుకూలంగానే కనిపిస్తున్నాయి. కానీ ఆరోగ్య విషయంలో మటుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో కూడా ఒత్తిడి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విశాఖ నక్షత్రం వారు చూసినప్పుడు చేపట్టే పనుల్లో చిన్నపాటి ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. వాహన ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. కుటుంబంలో మాట పట్టింపులు కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. వీలైనంత వరకు అనుకూలమైన ఫలితాలు పొందాలంటే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయటం, అలాగే లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం కూడా చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది తెలుస్తోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు చెందిన వారు వృశ్చిక రాశి వారు. రాశ్యాధిపతి కుజుడు. ఈ వారం మీకు ఆర్థిక విషయాల్లో మటుకు చాలా మటుకు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మొదటి నుంచి కూడా మీ గృహ అవసరాల కోసం చాలా మటుకు వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కుటుంబ సభ్యులు ఉన్నప్పటికీ కూడా కొన్ని ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అది కొంచెం జాగ్రత్తగా చూసుకొని కెరీర్ ప్రకారంగా చూసినప్పుడు మంచి పురోగతి కనిపిస్తుంది. విదేశాలకి ఎవరైనా వెళ్ళాలని తయారయ్యే వాళ్ళకి అవకాశం, కొంచెం ప్రయత్నాలు కూడా కొంచెం ప్రయత్నం చేస్తే కనుక ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ వారం అంతా మీకు ఎలా ఉందంటే కుటుంబంలో చిన్నపాటి వివాదాలు, ఖర్చులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్యపరంగా కూడా మీరు కొంచెం శ్రద్ధ వహించాల్సి ఉంటుంది.
ఇక మనం ఈ వారం మనం విశాఖ నక్షత్రం వాళ్ళకి చూస్తే కనుక చేపట్టిన పనుల్లో చిన్నపాటి ఆటంకాలు ఎదుర్కోవచ్చు. ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఇబ్బందులు, వాహన ప్రయాణాలు జాగ్రత్త వహించాలి. అనురాధ నక్షత్రం వారి కెరీర్లో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపారంలో కూడా లాభాలు ఆశించవచ్చు. కుటుంబంలో సంతోషమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. అలాగే సొంతంగా వ్యాపారం ప్రారంభించడానికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. మీరు ప్రతిరోజు కూడా దుర్గా సప్తశతి స్తోత్ర పారాయణ చేయడం కానీ, ఓం దుమ్ దుర్గాయ నమః అనే స్తోత్ర పారాయణ చేయడం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం కూడా చాలా మటుకు అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. తదుపరి రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం చెందిన వాళ్ళు ధనుసు రాశి వారు. రాశ్యాధిపతి గురువు. ఈ రాశ్యాధిపతి గురువు మనకి చాలా మటుకు వక్రించి సంచారం చేస్తున్నాడు వృషభ రాశిలో. కెరీర్లో కొంచెం పురోగతి ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా మటుకు ఈ వారం ఏంటంటే మీకు మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారని చెప్పవచ్చు. అలాగే ఆరోగ్య పరిస్థితి కూడా చాలా మటుకు వీలైనంత వరకు బాగానే ఉంటుంది గతం కంటే కూడా. కానీ ఈ వారంలో కొంచెం పై అధికారుల నుండి కొంచెం కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో సంతోషకరమైన సంఘటనలు జరుగుతాయి. ఆర్థిక పరిస్థితి కూడా గతం కంటే కూడా మెరుగుపడుతుందని చెప్పవచ్చు. వీలైనంత వరకు అత్యాశకు పోయి చట్టవిరుద్ధమైన పనులు చేయకుండా ఉంటేనే మంచిది. దానివల్ల ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే విద్యార్థులు కష్టపడి పనిచేస్తే కనుక విజయ అవకాశాలు మెరుగుపడతాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ వారం అంతా మీకు ఎలా ఉంటుందంటే మీ శక్తికి మించి పనులు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీలైనంత వరకు కష్టే ఫలి అన్నట్టుగా మీకు కనిపిస్తుంది. ఇక మనం మూలా నక్షత్రం వాళ్ళకి చూస్తే కనుక ఈ వారం అంతా కూడా ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో చిన్నపాటి వివాదాలు ఎదుర్కొనే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కెరీర్లో పురోగతి మనకు చాలా బాగుంది. అధికారుల నుండి కూడా కొత్త బాధ్యతలు కానీ ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో సంతోషమైన సంఘటనలు జరుగుతాయి. ఆర్థిక పరిస్థితి చాలా మటుకు మెరుగుపడుతుందని చెప్పవచ్చు. వీలైనంత వరకు ప్రతిరోజు కూడా గురు స్తోత్ర పారాయణ చేయటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే వీలైన కుదిరితే కనుక కృష్ణాష్టకం కానీ విష్ణు సహస్రనామం కానీ స్తోత్ర పారాయణ చేయండి. చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు చెందిన వారు మకర రాశి వారు. రాశ్యాధిపతి శని. ఈ మకర రాశి వారికి ఈ మాసం అంతా కూడా, ఈ వారం అంతా కూడా కొంచెం శ్రమ, చాలా కాలం నుంచి తప్పించుకుంటున్న పనులు ఈ వారంలో కొంచెం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అలాగే ఆర్థిక విషయాల్లో మటుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో చిన్నపాటి వివాదాలు, సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటాం వల్ల మీకు ఆశించిన ఫలితాలు పొందగలుగుతారు. అలాగే డబ్బుకు సంబంధించిన ఆర్థిక విషయాలు చూస్తే కనుక వీలైనంత వరకు ఖర్చులు నియంత్రించుకునే ప్రయత్నం చేస్తే మంచిది. అలాగే మీకు ఈ వారం విద్యార్థులకు ఈ వారం చాలా మటుకు అనుకూలంగానే ఉంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి సామర్థ్యం పెరుగుతుందనే చెప్పవచ్చు. కాబట్టి మీ శక్తికి సంబంధించిన ప్రకారం మీ విజయ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మనం ఈ వారం శ్రవణ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళని చూసినప్పుడు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో చిన్నపాటి వివాదాలు ఉంటే ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. శ్రవణ నక్షత్రం వారికి చూసినప్పుడు ఆర్థిక విషయాలు చాలా మటుకు అనుకూలంగా ఉన్నాయి. అనుకున్న కార్యాలు పూర్తి చేయడానికి మీకు ప్రణాళిక ప్లానింగ్ చేసుకుంటారు. అలాగే కుటుంబంలో కూడా ముఖ్యమైన సంఘటనలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీలైనంత వరకు శ్రవణ నక్షత్రం వారు ఎక్కడికైనా టూర్ వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా వహించాలి. ఇక ధనిష్ట నక్షత్రం వాళ్ళు చూసినప్పుడు కుటుంబ జీవితంలో చాలా మటుకు సంతోషంగానే ఉంటుంది. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి ప్రశంసలు పొందే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో లావాదేవీలు విజయవంతం అవుతుంది. వీలైనంత వరకు ప్రతిరోజు కూడా అనుకూలమైన ఫలితాలు పొందంటే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయటం, పసుపు గణపతిని పూజించడం వల్ల కూడా చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు చెందినవారు కుంభరాశి వారు. రాశ్యాధిపతి శని. ఈ వారం కుంభరాశి వారికి చూసినప్పుడు చాలా మటుకు లాభాలు గోచరిస్తున్నాయి. గతం కంటే కూడా అనుకూలంగానే ఉంది. కుటుంబ సభ్యులతో కూడా చాలా మటుకు సంతోషంగా ఉంటారు. చాలా మటుకు ముఖ్యంగా ఏంటంటే ఈ మీకు గతంలోని ఆరోగ్య సమస్యలు, కీళ్ళ నొప్పులు లాంటివి, పాదాల నొప్పులు వాటి నుంచి కొంచెం ఉపశమనం లభిస్తుందని చెప్పవచ్చు. అలాగే విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ వారం మీకు ఏంటంటే కృషికి సంబంధించిన కృషికి తగ్గ ఫలితం ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కొత్తగా ఎవరైనా వివాహం చేసుకున్న వారికి ఈ వారం కొంచెం వీలైనంత వరకు ఘర్షణకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకుంటానికి కొంచెం ప్రయత్నం చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ వారం అంతా వీళ్ళకి ఏంటంటే కెరీర్లో కూడా పురోగతి ఉండే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి కష్టానికి తగ్గ ఫలితం మీకు గతం కంటే కూడా ఈ వారంలో రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక శతభిష నక్షత్రం వాళ్ళు చూసినప్పుడు ఆరోగ్యపరంగా కొంచెం శ్రద్ధ వహించాలి. మీ సహచరులతో కానీ మీ తోటి ఉద్యోగస్తులతో కానీ చిన్నపాటి విభేదాల అవకాశం ఉంది కాబట్టి కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా చేసే ప్రయాణాల వలన ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు అవసరమైతేనే ప్రయాణాలు చేయండి.
అలాగే పూర్వాభాద్ర నక్షత్రం వారికి ఆర్థిక సమస్యలు కొంతవరకు పరిష్కారం అవుతాయని చెప్పవచ్చు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో మార్పులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏమైనా కొత్త అవకాశాలు వస్తే కనుక ట్రై చేసేవాళ్ళు ప్రయత్నిస్తే చాలా మంచిది. ఈ వారం మీరు రాహుగ్రహ సంబంధమైన దోష పరిహారం చేసుకుని దుర్గామాత ఆరాధన చేసుకోవడం, ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణ చేయటం, నారాయణాష్టకం, నారాయణ సూక్తం పారాయణ చేయడం వలన చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి మీనరాశి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు చెందిన వారు మీనరాశి వారు. రాశ్యాధిపతి గురువు. ఈ మీనరాశి వారికి ఈ వారం అంతా కూడా మీకు చూసినప్పుడు చాలా మటుకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొంచెం కోపం విపరీతంగా పెరగటం వలన చిన్న చిన్న విషయాలకు కూడా అనవసరంగా ఉద్రేకపడే స్వభావం వలన చిన్న ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి చాలా మటుకు కోపాన్ని నియంత్రించుకోండి. అలాగే కుటుంబంలో కూడా చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆర్థిక పరంగా చూసినప్పుడు ఆర్థిక పరంగా చాలా మటుకు మెరుగుపడుతుంది ఆర్థిక పరిస్థితి. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు చక్కగా మీకు లభిస్తాయని చెప్పవచ్చు. అలాగే ఈ వారంలో గతంలో చేసిన రుణాలు ఏమైనా తీర్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ వారంలో ఏంటంటే మీ సహోద్యోగుల యొక్క సహాయ అంతగా లభించవు కాబట్టి వాళ్ళని కొంచెం మీరు వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు ఏంటంటే ఆరోగ్యపరంగా కూడా అతిగా తినటం వల్ల కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు ఆహార విషయంలో కొంచెం నియంత్రణ పాటించండి. ఈ వారం వీలైనంత వరకు రుణాలు చేయకుండా గతంలో చేసిన రుణాలు తీర్చడం అన్నది చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ వారంలో మనం చూసినప్పుడు ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి వ్యాపారంలో మంచి పురోగతి కనిపిస్తోంది. కుటుంబ సభ్యులకి మద్దతు కూడా లభిస్తోంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది గతం కంటే కూడా. మీ కృషితో చేసిన బట్టి ఫలితం ఉంటుంది. అలాగే రేవతి నక్షత్రం వాళ్ళు చూసినప్పుడు మీరు చాలా మటుకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త అవకాశాలు మీ జీవితంలో మార్పులు తెచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో కూడా అనుబంధం బలపడుతుంది. ఈ వారం మీరు మరింతమైన అనుకూలమైన ఫలితాలు పొంది దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయటం, అలాగే బుధవారం నాడు వినాయకుని పూజించడం వలన చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. శనివారం నాడు కుదిరితే కనుక నలుపు వస్త్రాలను దానం చేయండి. ఇదండి ఈ వారం యొక్క మనకి ద్వాదశ రాశుల వారికి 27 నక్షత్రాలకి గోచార గ్రహస్థితి ఆధారంగా జరిగే వార ఫలాలు, ఫలితాలు, తగిన జాగ్రత్తలు తీసుకునే పరిహారాలు. ఆ ఈశ్వర అనుగ్రహం వలన మీరందరూ కూడా చక్కగా సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలని ఆశిస్తూ మరొక ఆసక్తికరమైన విషయం గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి గోచార గ్రహస్థితి ఆధారంగా చెప్పబడిన ఫలితాలు మాత్రమే. వ్యక్తిగత జాతక ప్రకారం ఫలితాలు మార్పుండే అవకాశం ఎక్కువగా ఉంది. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.